Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చూస్తుంటేనే అర్థమైపోయింది కదా, chirala shopకి వచ్చేసానండి. ఆ shop పేరేంటి? బిఎల్ హ్యాండ్లూమ్స్ అండి. ఎక్కడ అన్నది కూడా చెప్తాను. చూస్తున్నారా, మేము అలా షాప్లోకి ఎంటర్ అవుతూ ఉండగానే అప్పటికే షాప్లో వర్క్ చేసే వాళ్ళందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. అలా అలా చిన్నగా అలా లోపలికి వెళ్తున్నాం. చూస్తున్నారా ఎంత పెద్ద shop, బిఎల్ హ్యాండ్లూమ్స్. ఆల్రెడీ మన నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో ఎప్పుడో అప్లోడ్ చేశానండి, లాస్ట్ అంటే చాలా రోజుల క్రితం. ఇప్పుడు మళ్ళీ అలా షాప్కి వెళ్ళి ఈ షాప్లో కలెక్షన్ చాలా బాగుంటుందండి, నచ్చి మళ్ళీ ఇంకొకసారి ఇలా saree's తీసుకుందామని అలా వచ్చేసాను. మీరు కూడా ఆశాంతం అంటే వీడియో అయిపోయేదాకా చక్కగా కలర్ కాంబినేషన్ ఏ ఏ saree's ఏ బాగున్నాయి ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూసారనుకోండి, మంచి కలెక్షన్ ఉన్నప్పుడు మనకి అందుబాటులో మనకి దగ్గరలో ఉన్నప్పుడు చక్కగా అలా వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. అసలే ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చేది, శ్రావణ మాసం, ఈ రెండింటికి దగ్గరగా మనకు కావాల్సిన చీరలు మనం చక్కగా కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, ఎంత హ్యాపీగా తృప్తిగా హాయిగా ఉంటుంది. శ్రావణ మాసం వచ్చిన తర్వాత కొనుక్కొచ్చుకొని బ్లౌజులు కుట్టుకునేటానికి టైం బట్టి కుట్టుకోవాలి, బయట షాప్లో ఇవ్వాలి, ఎన్ని తతంగాలు ఉన్నాయి కదా. అందుకని మీరు కూడా చక్కగా నచ్చితే ఈ బాలా హ్యాండ్లూమ్కి వెళ్ళి చక్కగా తెచ్చుకోవచ్చు. మొత్తం చూడండి చూడండి, చూసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మనం మాట్లాడుకుందాం.
అది కూడా ఈ కాటన్లోనే మేడం. ఇదిగోండి చందేరీలో కాటన్ మేడం, చాలా నైస్, చాలా స్మూత్గా ఉండిద్ది.
ఈ మోడల్ కావాలంటే చూయించుకుందామా అని, లేకపోతే వేస్ట్ కదా.
అంటే మోడల్ కోట్ ఇస్తున్నా మీకు.
చూస్తున్నాను మోడల్.
చుట్టూ టిష్యూ వస్తుంది, పోచంపల్లి బార్డర్ వచ్చి స్టైల్ వస్తాయి. కట్టు ఒకటి సరే పౌచింగ్ ఇలా వచ్చింది మేడం, రిచ్ వస్తుంది. శారీ మొత్తం బుట్ట వస్తుంది, బార్డర్ కాన్సెప్ట్ బుట్ట వస్తుంది, పైన బుట్ట వస్తుంది. ఈ మిస్ డోరియా రావటం వల్ల మీకు ప్లెయిన్గా లైట్ వెయిట్గా ఉంటాయి. ఇది చూడు మేడం, ఇది కొంచెం మందంగానే బాగానే ఉంటుంది చూడండి.
అట్లా వద్దని కొంచెం.
అలేని నొద్దు.
దీని
ఇది నార్మల్ కాటన్ శారీ.
3-3 కాటన్ మేడం, చాలా బాగుంటుంది కూడా.
ఎంత ఇవి?
ఈ 900 900 ఉంటుంది.
ఆ?
ఇక్కడ చూసినా ఇదే కలరే, బయట చూసినా అదే కలరే.
నాకు అంటే
ఇది మంగళగిరి కాటనా?
అవును మేడం, కలర్లో ఏమాత్రం తేడా ఉండదు. అమ్మా ఇక్కడ రెండు కలర్స్ తీసుకురమ్మా.
కానీ అంచు పవిత్ర.
ఇదే కదా ప్రెజెంట్. పిఎస్ పోచంపల్లి బార్డర్స్ ఇంకేమన్నా నాలుగు చీరలు తీసుకో కలర్స్.
మా నువ్వు వెళ్ళి నాలుగు చీరలు తల్లి.
అదే చూస్తున్నారు కదండి, మంగళగిరి కాటను, మంగళగిరి పట్టు, అలానే పోచంపల్లి బార్డర్తో ఎంత చక్కగా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో గమనించండి. ఇంకా బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి.
మేడం
అదరగొడుతుంది కలర్.
అదర్ కొద్దిగా colour light fancy colour, dark colour clap చేసి
ఈ
ఎక్కడ తీసుకెళ్తుందో దాన్ని బట్టి ఏ రకంగా
ఇది ఇది బాగాలేదు.
ఈ చీర కలరు అలానే బార్డరు ఎంత అందంగా అనిపిస్తుంది. చీరకు తగ్గట్టుగా బార్డర్ కూడా బాగుంది.
అది దానిపైన డేట్ ఒకటి ఇస్తే సరిపోతే వాళ్ళు ఇచ్చేస్తారు. కాగితం ఒకటి ఇస్తారు.
ఈ లైట్ కలర్ శారీకి ఆ డార్క్ కలర్ అంచుతో ఎంత అందంగా ఉంది ఈ శారీ.
మా మున్సిపాలిటీ ద్వారా వచ్చింది. మున్సిపాలిటీ ద్వారా సచివాలయంకి వస్తుంది.
అదే వాళ్ళ
ఇటు రామ్మా.
ఈ చీర చూడండి, ఇంకా ఎంత అందంగా అనిపిస్తుందో, భలే ఉంది కదా ఈ చీర.
వచ్చింది
తగ్గాడా?
బాడీ అంతా ఇలా వస్తుంది. చూపిస్తుంది.
ఎల్లో.
ఎల్లో, ఇది ఎల్లో వస్తుంది. పౌచింగ్ శారీ కలర్ బ్లూ వస్తుంది.
అది కలర్
ఓకే,
బ్లౌజ్
ఇక్కడ చూసిన 4 చీరల్లో ఏ కలర్ బాగుంది మీకు? ఏ కలర్ నచ్చింది?
అవును మేడం, చూసుకోండి.
పట్టా.
పట్టు పెళ్లి కూతురు గద్వాలే కదా పెడతారు కదా.
తర్వాత కాంబినేషన్ కలర్స్ చూస్తాం.
ఈ క్లాత్ అంతా బాగానే ఉంటుంది. ఇదేమో
కొంచెం పట్టులో కూడా తీయండి.
ఈ పట్టు గద్వాలు.
పట్టులోనే కొంచెం.
ఇవి గద్వాల్ పట్టంటండి. ఒక్కసారి మీరు కూడా గమనించండి ఈ చీరలు.
ఇది పట్టా.
దీనికి తేడా అంటే ఇదేమో పట్టు నేసింది, ఇదేమో కాటన్.
ఒకటే ప్యాటర్న్, అదిగో ఈ బార్డరు ఆ బార్డర్.
అంటే డిజైన్లు కొద్దిగా మార్పు ఉంటాయిలే.
అంచు కొంచెం ఇట్లా.
ఇంటి బార్డర్ అంటే మళ్ళీ అక్కడ బుట్ట రాదు.
ఇంకా లేదంటే ఇట్లా వస్తుంది.
ఇక్కడ దేనికన్నా వీటిలో దీంట్లో చూపించమన్నాను కదా.
కలర్స్ ఇస్తాం. ఇట్లాంటి తీయండి.
మీకేమనిపిస్తుంది? ఏ చీరకు ఆ చీర, ప్రతి చీర బాగున్నట్టు అనిపిస్తున్నాయి కదా.
నువ్వు
ఫోన్ చేస్తాను.
తీసుకున్నా.
ఇది వెరైటీ ఉంది కదా కలర్, నలిగిపోతాయేమో. ఇది దూరంగా పెట్టి
చెప్పండి. కాదండి, పట్టులోనే అవి మీరు అడిగిన మీరు ఆల్ ఓవరే పెట్టాము. ఈ ఆల్ ఓవరు పట్టులో లైట్ వెయిట్ పట్టు అవన్నీ. మీకేంటంటే ఓపెన్ చేసి మడత అట్లా వివరంగా పెట్టామన్నమాట.
అన్నిటికీ కొండలు ఇస్తాను.
ఒక మీరు మా ఫోటోలు పెడితే అవి ఏంటో అవును ఇందులో పెట్టారా? ఈ ఫోన్లో
అవసరం.
పెట్టారా? సరే చూస్తాము. చూస్తే
ఎలా ఉన్నాయండి చీరలు? కలర్ కాంబినేషన్ అన్నీ బాగున్నాయి కదా. ఏ రంగుకి ఆ రంగు అందంగా అనిపించింది. అందులోనూ రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నప్పుడు మనకు నచ్చిన బోల్డ్ అన్ని చీరలు కొనవచ్చు. మేము కూడా ఆ ప్రయత్నంలోనే ఉన్నామండి. ఇంకా ఎన్ని చీరలు చూస్తామో.
రేటే కాస్ట్లీ కావాలంటే అక్కడి నుంచి 15-20 వేలు దాకా ఉంది.
ఇంకా అంతేనా? ఇక్కడ వెరైటీ కొంచెం
10 నుంచి 13 వేలు దాకా పెట్టాము.
అంత పెద్ద బాటలు వచ్చేస్తాయి,
పట్టు టైప్లోనా?
వీడియో కాల్ ఇందాకనే అందా అదే మీరు అడిగాము.
ఇంకా పెద్ద బాటలు వచ్చేస్తాయి.
మీరు అట్లా
ఈ చీర చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో.
ఫోటోలు పెట్టమంటారా అంటే ఫోటోలు పెట్టినా అవి వీడియో కాల్ అయినా ఉన్నాయని తీసాను మేడం.
పెద్దది.
అవి ఇంకొద్ది రేట్ ఎక్కువలో కావాలంటే ఉన్నాయి ఇంకా. వస్తున్నారు మనుషులు వస్తున్నారు.
ఇది కూడా పట్టు పట్టు.
అస్సరొద్దు.
వామ్మో, గద్వాలంటారా?
అలాగే ఉంటుంది గద్వాలు. ఇప్పుడు గద్వాలైనా ఇదైనా పట్టు దానికంటే ఇంకా నాణ్యంగా ఉంటాయి. మనకు కావాల్సిన క్లాత్ పొట్టా కాదా, చిక్కగా ఉందా లేదా అది చూసుకోవాలి మెయిన్.
ఓకే,
అదే పోగులు అంటారు, ఒకటి ఒక పోగు రెండు పోగులు అన్నది.
ఇది బాగానే ఉంది,
ఇదేంటంటే నీకు పట్టుకు పట్టు వార్పు బాగుంటుంది ఇది.
ఇది బాగానే ఉంది. ఇదెంత?
మీకు ఈ షాపు ఎక్కడా ఏంటి అన్నది నేను మీకు చెప్పలేదు కదా. అవునండి, chirala లో రైల్వే స్టేషన్ రోడ్లో బిఎల్ హ్యాండ్లూమ్స్ అండి. 4 అంతస్తుల మేడ, ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క డిఫరెంట్ ఐటెం అయితే ఉన్నాయండి. ఈ ఫ్లోర్లో చూశారు, కింద ఫ్లోర్లో చూశారు, ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ఫ్లోర్లోకి వెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నాం. ఇంతకీ ఇక్కడ ఈ షాప్లో మీకేం నచ్చినాయి చూసారా? ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది గమనించారా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
కలర్స్ ఉన్నాయా?
ఫస్ట్ది ఇది వేరు మాధవి, ఇది బాగుంది కాంబినేషన్.
ఇది బాగుంది.
ప్లస్ ఇది మామూలే, ఈ వీవింగ్ అందం వచ్చేస్తుంది.
అవును. అవును.
మాకు కావాల్సిన saree's సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ చీరలను ఒకసారి గమనించండి. ఎవరికి ఏ ఏజ్ వాళ్ళకి ఉపయోగపడతాయి అంటారు ఇవి? 60+ వాళ్ళకి మంచిగా కలర్ కాంబినేషన్ బాగుంది, కట్టుకుంటే హుందాగా కూడా అనిపిస్తాయండి. అవునండి, మా అత్తగారికి అలానే మా పిన్ని వాళ్ళకి కూడా చీరలు చూద్దాము అన్న ఆలోచనతో ఒక్కసారి అలా ఈ చీరల్ని గమనిస్తూ ఉన్నాం. మీకు ఈ చీరల్లో గద్వాల్ పట్టు బాగుందా, గద్వాల్ కాటన్ బాగుందా, పోచంపల్లి బార్డర్ saree's ఉన్నాయి బాగున్నాయా, అలానే మంగళగిరి కాటన్, మంగళగిరి సిల్క్ ఏ చీరలు బాగున్నాయి? అన్ని చీరలు కలర్ కాంబినేషన్ అయితే బాగుంది కదా, మంచి కలెక్షన్ అయితే ఉంది కదా. రేటు కూడా రీజనబుల్గా మనకు నచ్చిన ధరల్లోనే, మనకు అందుబాటులో ఉన్న ధరల్లోనే ఈ చీరల షాపులో అయితే దొరుకుతాయండి. ఇంకొకసారి చెప్తున్నానండి, బిఎల్ హ్యాండ్లూమ్స్ అండి. ఈ చీరల షాప్కి నేను దగ్గర దగ్గర 7-8 సార్లు అయితే వచ్చాను. మా shopping ఇంకా అవ్వలేదండి, మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ షేర్ చేసుకుంటాను.